ఆయుష్మాన్ భారత్ సామాన్య ప్రజలకు కేంద్ర ప్రభుత్వం ఐదు లక్ష రూపాయలు ఇస్తుంది. ఇలా దరఖాస్తు చేసుకోండి. ఆయుష్మాన్ భారత్ దేశ ప్రజల ఆరోగ్యం కోసం కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తోంది. ఇందులో భాగంగా ఆయుష్మాన్ భారత్ యోజన లేదా ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన ప్రారంభించబడింది. ఇది సాధారణ ప్రజలకు ఆరోగ్య బీమాను అందిస్తుంది. ఆర్థికంగా వెనుకబడిన వారికి మెరుగైన వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకొచ్చింది. ఈ పథకం కింద ఒక్కో కుటుంబానికి వైద్యం కోసం ఏటా ఐదు లక్ష రూపాయలు వరకు కేంద్రం ఆర్థిక సహాయం అందజేస్తుంది. ఆయుష్మాన్ భారత్ యోజన ఆయుష్మాన్ కార్డ్ హోల్డర్లు ఉచిత చికిత్స పొందవచ్చు. దీనికోసం కొన్ని ముఖ్యమైన పత్రాలు అవసరం. ఇదొక పెద్ద ఆరోగ్య పథకం. ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన పథకం ప్రపంచంలోనే అతిపెద్ద ఆరోగ్య పథకం. రెండువేల ఎనిమిదిలో జాతీయ ఆరోగ్య పథకంని రెండువేల పద్దెనిమిదిలో కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజనగా మార్చింది. ఈ పథకానికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు మంజూరు చేస్తాయి. ఇవి అవసరమైన పత్రాలు. ఆయుష్మాన్ కార్డ్ హోల్డర్లు ఉచిత చికిత్స పొందవచ్చు. దీనికోసం కొన్ని ముఖ్యమైన పత్రాలు అవసరం. దరఖాస్తుదారులకు రేషన్ కార్డు, నివాస ధృవీకరణ పత్రం, Aadhaar card, active mobile number అవసరం. ఆదాయ ధృవీకరణ పత్రం, గరిష్ట వార్షిక ఆదాయం సంవత్సరానికి ఐదు లక్ష రూపాయలు వరకు మాత్రమే తప్పనిసరిగా ఉండాలి. ఆయుష్మాన్ భారత్ యోజన కోసం ఎలా దరఖాస్తు చేయాలి? అర్హత ఉన్న ఎవరైనా ఆయుష్మాన్ భారత్ యోజన కోసం రెండు మార్గాల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. సమీపంలోని సిఎస్సి లేదా ఎంపానెల్డ్ ఆసుపత్రిని సంప్రదించవచ్చు. ఆయుష్మాన్ భారత్ యోజన కోసం నమోదు చేసుకోవడానికి అవసరమైన అన్ని పత్రాలను తీసుకెళ్లండి. మీరు అర్హులా? మీరు ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన స్కీమ్కు అర్హులా కాదా అని మీరు ఎలా తెలుసుకోవచ్చు? ముందుగా ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన పథకం యొక్క అధికారిక ప్రభుత్వ వెబ్సైట్ను సందర్శించండి. హోమ్ పేజీలో యామ్ I eligible ట్యాబ్పై క్లిక్ చేయండి. తర్వాత మీ మొబైల్ నంబర్, క్యాప్చా కోడ్ని నమోదు చేసి జనరేట్ ఓటీపీ బటన్పై క్లిక్ చేయండి. ఇప్పుడు మీ రాష్ట్రం, మీ పేరు, రేషన్ కార్డ్ నంబర్, ఇంటి నంబర్ లేదా మొబైల్ నంబర్ను నమోదు చేయండి. మీ కుటుంబం ఆయుష్మాన్ భారత్ పథకం కింద కవర్ చేయబడితే ఫలితాల్లో మీ పేరు కనిపిస్తుంది. చికిత్స ఎలా పొందాలి? మీరు ఈ పథకానికి అర్హులై కార్డు పొందినట్లయితే మీరు ఐదు లక్షల వరకు ఉచిత చికిత్స పొందవచ్చు. ఈ పథకం కింద వచ్చే కార్డును చూపించి ఆస్పత్రికి వెళ్లి చికిత్స తీసుకోవచ్చు.